హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే ఇంకా పూజ అయితే ఇలా చేసుకున్నానండి అమ్మవారికి స్వామివారికి అయితేనే. ఇంకా ఇంట్లో దీపం పెడితేనండి, నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, ఇంట్లో దీపం పెట్టడం వల్ల ఏంటంటే చాలా మనశ్శాంతిగా ఉంటుందని. నిజమే కదండి. ఇంట్లో దీపం పెట్టినా, తులసమ్మ దగ్గర దీపం పెట్టినా అది ఒక దేవాలయంలా కనిపిస్తుంది మనకి. మన ఇల్లు మనకు ఇప్పుడు దేవాలయమే అనుకోండి. మనం చేసే పనులు పెట్టి, మనం చేసుకునే శుభ్రాన్ని పెట్టే ఉంటుంది మన ఇల్లు. నేనైతే ఎప్పుడు నీట్గానే ఉంచుకుంటానండి నాకు తెలిసినంత వరకు కూడా. ఇంకా ఇక్కడ దేవుడి మూల కట్టించిన తర్వాత మాత్రం నాకైతే ఈ గదిలోకి వచ్చి ఇలా డోర్లు తీసేసరికి అచ్చు నాకు ఇంకా దేవుడి మూల కాదండి, ఒక దేవాలయంలో కనిపిస్తుంది. మీకు ఎలా కనిపిస్తుంది, మీకు ఎలా అనిపిస్తుంది కూడా నాకు కింద కామెంట్లో తెలియచేయండి. నాకైతే మా దేవుడి మూల అలాగే అనిపిస్తుంది. ఇంకా ఉదయాన్నే పూజ అయితే ఇలా చేసుకున్నాను. తర్వాత ఇంకా వంటగదిలోకి వచ్చానండి. ఇంకా ఉదయం లేస్తే పూజ చేయగానే ఉరుకులు పరుగులు ఇంట్లో నాకు ఉదయాన్నే అయితేనే. ఇంకా పొద్దుట అయితే టీ పెట్టేసి మా వారి మా వారికి అది ఇచ్చాను. ఇంకా పూజకి లేట్ అవుతుంది కదా అనేసి ఇంక మళ్ళీ టీ తాగలేదు. పూజ చేసుకుని వచ్చి టీ పెట్టుకున్నాను, మళ్ళీ వేడి చేసుకుంటున్నాను ఆ టీని. ఇక్కడైతే నైటే ఉడకబెట్టేసానండి టమాటాలు చట్నీకి అనేసి. ఇంక ఉదయాన్నే పూజ చేసుకొని ఇవన్నీ ఉడకబెట్టి చల్లారపెట్టి చట్నీలు చేయాలంటే చాలా లేట్ అయిపోద్ది అనేసి రాత్రి పడుకునే ముందు ఇంకా ఇంట్లో పని అంతా చేసుకుంటూ ఒక పక్క అయితే స్టవ్ మీద ఇవి ఉడకపెట్టేసాను అనమాట. టమాటా, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర కొద్దిగా అన్నీ కలిపి వేసేసి ఉడికించి చల్లారబెట్టేసాను అనమాట. అంటే ఉదయానికి అదే చల్లారిపోద్దులేండి. ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టేసాను. రుబ్బు కూడా నైటే రుబ్బేసి నేను నూక ఇడ్లీ నూక కలిపేసి ఉంచేసాను అనమాట. ఇంకా అది కూడా ఇంకా ఇడ్లీ పెడుతున్నాను ఇక్కడ. టమాటా చట్నీ చాలా సింపుల్గా అయిపోద్దండి. ఇలా కొన్ని కొన్ని పనులు నైట్ చేసుకోవడం వల్ల ఉదయానికి అనేది ఎలాంటి హడావిడి ఉండదు మనకి. కొన్ని కొన్ని పనులన్నీ కూడా మనకి సింపుల్గా అయిపోతాయి. ఇంకా టిఫిన్ పని అయితే తేలిగ్గా అయిపోయిందండి నాకైతేనే. ఇంకా ఇడ్లీ పెట్టేశాను, అలాగే టమాటా చట్నీ కొంచెం ఎక్కువగానే చేస్తానండి. నైట్ అలాగే ఇంకా టిఫినే కదా అనేసి ఇంకా మళ్ళీ ఉదయం సాయంత్రం చెయ్యలేక కొద్దిగా ఎక్కువగానే చట్నీ చేసి కొద్దిగా ఫ్రిడ్జ్లో పెడతాను. ఇంకా అలాగే తమ్ముడు అయితే పువ్వులు తీసుకొచ్చాడండి. అమ్మ ఇంటికాడ మందార చెట్టు ఉంటుంది, చాలా బాగా పూస్తాయండి పువ్వులు ఎర్రగాన. ఇంకా అవైతే దేవుడి మళ్ళీ దేవుడికి పెట్టేశాను పువ్వులు. ఇంకా అందరికీ టిఫిన్ ఇచ్చేసి ఇంక నేను కూడా టిఫిన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మా తోడుకోడలేమో చిన్న బొండాలు వేసిందండి, చిన్ని పునుగుల్లాగా వేసింది. ఇంకా ఒక ఐదు వేసుకున్నాను, ఓ నాలుగు ఇడ్లు వేసుకొని టిఫిన్ అయితే చేస్తాను. చాలా సింపుల్గా అయిపోతాయండి కొన్ని పనులు. సా అంటే రాత్రులు చేసుకోవడం వల్ల ఇంకా మనకు ఉదయానికి అంత ఇబ్బంది ఏమి అనిపించదు.
ఇంకా అలాగే మొన్న ఒకసారి నువ్వులు కడిగానండి ఇంట్లో, అంటే మా చేలో పండిన నువ్వులే. ఆల్రెడీ మన ఛానల్లో చూసారండి నువ్వులు జల్లడం అదిని చూసే ఉంటారు. ఇంకా అవైతే శుభ్రంగా కడిగేసి ఎండపోసి ఉంచాను. ఇంకా మా వారిని అయితే ఇంకా అవి నూనె ఆడించి రమ్మనేసి మా వారికి ఇచ్చాను. ఆయన నర్సీపట్నం తీసుకెళ్ళారు. ఇంక ఈడైతే ఆ పక్క పల్లెటూరు స్టైల్ లాగా పప్పుచారండి. అంటే పెసరపప్పుని ముందు ఒక కప్పు పెసరపప్పు దోరగా వేయించేసి ఉడికించేసాను. ఉడికించిన తర్వాత చింతపండు పులుపేసి ములంకాడ, తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, వంకాయ ముక్కలు వేస్తానండి. ములంకాడ అంటే పెసరపప్పు ములంకాడ చారుకి వంకాయలు అలాగే టమాటాలు కూడా ఎక్కువ వేసుకోకూడదు. ఒక వంకాయ ఒక టమాటా వేసుకుంటే సరిపోద్ది. ఇంకా పప్పుచారు అయితే పెట్టేశాను. మరో పక్క అయితే కాలీఫ్లవర్ ఉందండి, అదైతే సింపుల్గా కర్రీ అనేది చేస్తున్నాను అనమాట. అంటే గ్రేవీలాగే కాదు, వేపిడిలాగా కాదు, అలా ఉంటుంది నేను చేస్తేనే. చాలా సింపుల్గా అయిపోద్దండి. ఇలాగ పోపులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, ధనియాలు, జీలకర్ర, మసాలా అన్నీ కలిపి పొడి చేశానండి. అవి కూడా వేస్తాను అనమాట. అదొక స్పూన్ వేసాను. అయితే టమాటాలు ఎక్కువ వేసుకోకూడదండి, ఒక్కటి వేసుకోవాలి. చక్కగా మనకి ఇది కూర అనేది పులుపు రాకుండా ఉంటుంది. చాలా సింపుల్గా అయిపోతాయండి. పప్పుచారు పెట్టేటప్పుడు ఏదైనా సరే ఇలాగే చేస్తాను నేను. పప్పుచారు అంటే ఒకలా పెడతానండి, సాంబార్ అయితే ఒకలా పెడతాను. అంటే అందులో వేసే కాయగూరలు కూడా తేడా ఉంటాయి అన్నమాట. సాంబార్ అయితే ఇంకా ముల్లంగి, తర్వాత క్యారెట్, ఆనపకాయ ముక్కలు ఇవన్నీ వేస్తాను. పప్పుచారుకి అయితే మాత్రం పెసరపప్పు చారుకి ఇవి మాత్రం వేస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకవైపు అయితే కూర తాలింపు వేసాను, మరోవైపు అయితే చారు కూడా మరుగుతుంది. దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మంట లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలండి. నీళ్ళు అస్సలు పోయకూడదు. చూస్తున్నారు కదా, ఇలా దగ్గర పడిపోతే కూర అయిపోయినట్టే. కూర పూర్తి అయ్యేసరికి చక్కగా ఇంకా నాకు పప్పుచారు కూడా మరిగిపోయిందండి. దాన్ని అయితే ఇంక పోపు వేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోయే వంటలండి. ఇంకెలాంటి హడావిడి లేకుండా గబగబా చేసుకునే వంటలు అన్నమాట ఇవి. ఇంట్లో ఎప్పుడైనా సరే ఇలాగే చేస్తానండి. పూజ దగ్గర ఎలా లేదన్నా కొంచెం లేట్ అవుతుంది కదా, అలాంటప్పుడు నేను ఇంకా ఇలా సింపుల్గా తయారు చేస్తాను వంటలు అనేవి. మా వారైతే నూనె ఆడించుకొచ్చారండి. అంటే నువ్వులు ఎక్కువగా అంటే నూనె దిగేంత నువ్వులైతే బాగా పండలేదండి, కొంచెం సచ్చు నువ్వులాగా అయిపోయాయి అనమాట. నూనె అయితే బాగానే వచ్చింది. ఇంకా చూస్తున్నారు కదా, ఇదండి రోజు వీడియో. టేస్టీ టేస్టీగా పప్పుచారు కర్రీ, అలాగే మా ఇంట్లో పనులు చూసారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.